Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక రకంగా చెప్పాలంటే బ్రేకింగ్ న్యూస్ అండి, బట్ ఇన్ డీటెయిల్డ్గా కొంచెం మాట్లాడుకుందాం, ఎందుకంటే చాలా విషయాలు వాస్తవాలు మాట్లాడుకోవాలి కాబట్టి. ముందుగా ప్రొఫైల్ ఒకసారి మనం చూసినట్లయితే నాలుగైదు రకాల విషయాలు మనం చర్చించుకోవాలి. ముందుగా ఆయన పేరు Vijay Kumar G S R K R, Tirupati, Andhra Pradesh, Liberation Congress Party, S C సామాజిక వర్గం. ఆస్తులు అప్పుల విలువ అన్నీ చూసుకుంటే దాదాపు తొమ్మిది కోట్ల డెబ్భై నాలుగు లక్షల అరవై మూడు వేల మూడు వందల రెండు రూపాయలు ఆస్తులు, అప్పులు మూడు కోట్ల రూపాయలు. Post graduate M S C botany, Andhra University Visakhapatnam, nineteen eighty five. ఇది ఆయన ప్రొఫైల్. ఒక ఐఏఎస్ ఆఫీసర్. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించి పనిచేశారు. Pollution pollution control board secretary Vijay Kumar ఆయనే. అమర్ రాజా బ్యాటరీ సంస్థలో అక్కడ సీసం పాళ్ళు బాగా ఎక్కువ ఉన్నాయి, లెడ్ లెవెల్స్ బాగా ఎక్కువ ఉన్నాయి. అక్కడ ప్రజలందరికీ కూడా ప్రజలందరికీ కూడా అది చాలా నిరుపయోగం, ఆమోదయోగ్యం కాదు, అనారోగ్యానికి దారితీస్తుంది, వాళ్ళకి క్యాన్సర్లు ఇలాంటి రోగాలు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అంటూ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ చెప్పి అమర్ రాజా మీద కేసు పెట్టి అమర్ రాజా సంస్థ ఎక్స్పాన్షన్ని ఇక్కడ అడ్డుకొని తొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణకి వెళ్ళేలా చేసినటువంటి ఆ ప్రహసనంలో ఆయన కూడా ఒకరు, ప్రభుత్వ పరిపాలనా విభాగంలో పనిచేసినటువంటి వ్యక్తి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చి ఉన్న కేసు ఏంటయ్యా అంటే, ఎందుకు ఆయన పిటిషన్ వేశాడంటే ఆయన చెప్పినటువంటి విషయాలు: చిత్ర ప్రమోషన్లో అధికార దుర్వినియోగం జరిగింది. హైకోర్టులో మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ పిటిషన్ వేశారు. నోటీసుల జారీకి కోర్టు నిరాకరించింది, విచారణని వాయిదా వేసింది. వార్త చూసినట్లయితే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్లో భాగంగా ప్రభుత్వ నిధులను అధికార యంత్రాంగాన్ని వినియోగించారు. పాయింట్ వన్, ఆయన మీద స్వతంత్ర దర్యాప్తుకు ఆదేశించాలి అంటూ మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రభుత్వ భద్రతా సిబ్బంది, అధికారిక వాహనాలు, ఇతర వనరులను సినిమా కార్యక్రమాలకు వినియోగించడం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే అవుతుందన్నారు. ఉప ముఖ్యమంత్రి సినిమాల్లో నటన కొనసాగించడాన్ని అనైతికం, రాజ్యాంగ విరుద్ధమైన చర్యగా ప్రకటించాలి అని చెప్పి ఆయన కోరారు. ఇకపై పవన్ కళ్యాణ్ సినిమాల్లో నటించకుండా నిరోధించాలి అని అభ్యర్థించారు. ఈ వాద్యం సోమవారం హైకోర్టు ముందుకు వచ్చింది. విచారణ సందర్భంగా రాష్ట్ర హోంశాఖ తరఫు ప్రభుత్వ న్యాయవాది స్పందిస్తూ ఉప ముఖ్యమంత్రిని వ్యక్తిగత హోదాలో ప్రతివాదిగా చేర్చడం మీద అభ్యంతరం తెలిపారు. వాద్యం మొదటిసారి విచారణకు వచ్చిందని, అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపిస్తారని, వాద్యాన్ని పరిశీలించిన న్యాయమూర్తి జ్యోతిర్మయి ప్రతాప సిబిఐ, ఏసీబీ తరపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ల పేర్లను కేసుల విచారణ జాబితాలు అంటే కాజ్ లిస్ట్లో పేర్కొనకపోవడాన్ని తప్పుబట్టారు. వారి పేర్లను చేర్చాలని రిజిస్ట్రీని ఆదేశిస్తూ విచారణ వాయిదా వేశారు. అలాగే ప్రతివాదులకి నోటీసులు జారీ చేయాలంటూ పిటిషనర్ తరఫు న్యాయవాది అభ్యర్థిని తోసిపుచ్చి ఈ దశలో ఎలాంటి నోటీసులు జారీ చేయలేమో, అసలు ప్రాథమిక విచారణ జరిగిన అనంతరం తగిన ఉత్తర్వులు ఇస్తాం అని చెప్పి పేర్కొన్నారు. విచారణని వారానికి వాయిదా వేశారు. ఇది వార్త అండి. Point one, Harihara Veeramallu cinema ప్రమోషన్లో ప్రభుత్వ నిధులు, అధికార యంత్రాంగాన్ని వినియోగించారు as a deputy chief minister. చరిత్రలోకి ఒకసారి వెళ్తే పెద్దలు చాలామంది పొద్దునుంచి కూడా దీని మీద తమ వాగ్ధాటిని ప్రదర్శిస్తూ వస్తున్నారు. నేను కూడా గతంలో చెప్పాను, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు, మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు మరి షూటింగ్లు ఇవన్నీ చేయొచ్చా ఇది అన్న దాని మీద డిస్క్రిప్షన్ అనేది ఉంటుంది. అందులో పరస్పర విరుద్ధమైనటువంటి ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా అన్నది ఆలోచనకు వస్తుంది. పవన్ కళ్యాణ్కి ఏమైనా వ్యాపారాలు ఇతరత్ర మిగతా రాజకీయ నాయకులకు ఉన్నట్లుగా ఉన్నాయా అంటే లేవు అనేది ఒక ఆన్సర్. అది ఆయన జీవన భృతి. ఇది ప్రజాసేవ అయినప్పటికీ ప్రభుత్వంలో భాగంగా ఉన్నారు కాబట్టి ఆయనకు వచ్చేటువంటి ఎమ్మెల్యేగా, ఇప్పుడు మంత్రిగా ఉన్నారు కాబట్టి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అని ఐదు శాఖలకి ఆయనకు వచ్చేటువంటి జీతభత్యాలు, అలవెన్సులు, సిబ్బంది, దానికి సంబంధించిన ఖర్చు ప్రభుత్వమే భరిస్తుంది. కానీ సినిమా షూటింగ్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ సినిమా షూటింగ్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆయనకి as a chief deputy chief minister ఆయన ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఆయన భద్రతా సిబ్బంది అనేది ఆయన వెంటే ఉంటారు. ఆయన భద్రతా సిబ్బంది ఆయన వెంట ఉంటారు. అలాగే ప్రైవేట్ బౌన్సర్లు కూడా ఉంటారు. ఈ ప్రైవేట్ బౌన్సర్లను పెట్టేది సదరు సినిమా నిర్మాత. ఇక్కడ వరకు ఓకే. చరిత్ర అనుకున్నాం కదా, గతంలో ఎంజీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సరే నేను చెయ్యను అని బయటకు వచ్చేసారు ఆయన. ఓకే, అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం, చెయ్యొచ్చా లేదా అన్నటువంటిది. తరువాత ఎన్టీ రామారావు గారు బ్రహ్మర్షి విశ్వామిత్ర స్టార్ట్ చేసి స్టార్ట్ చేసిన వెంటనే ఎన్నికల కోడ్ అది రావడం, ఎన్నికల ప్రకటన రావడంతో ఆయన ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన చిత్రాన్ని నిర్మించారు. అప్పటికే మొదటి పార్ట్లోనే దా దాంట్లో అంటే ఫస్ట్ ఫేజ్లోనే షూటింగ్లోనే ఆయన అక్కడే ఫైల్స్ అవన్నీ చూడడం, అధికారులు అక్కడికి వెళ్ళడం సెట్స్కి, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నారు కాబట్టి కన్వీనర్గా అక్కడికి రావడం, సెట్లో కలవడం జరిగిందని పెద్దలు చాలామంది చెప్పారు. సరే, అది కూడా అయింది. తర్వాత ఇక సినిమాల్ని పక్కన పెట్టారు ఆయన కూడా. చెయ్యొచ్చా లేదా అన్నదానికి రాజ్యాంగంలో కానీ చట్టంలో కానీ వెసులుబాటు ఉందా లేదా అన్నది ప్రశ్న. దీని మీద సమాధానాలు చెప్పాలి. పరస్పర విరుద్ధం అని అంటున్నారు కాబట్టి ఒక మాట ఇక్కడ చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్కి అయినటువంటి షూటింగ్కి సంబంధించి అయినటువంటి ఖర్చు మొత్తం అంతా కూడా ఖర్చు మొత్తం అంతా కూడా సదరు సినిమా ప్రొడ్యూసర్ అయినటువంటి ఏఎం రత్నం గారే దానికి బాధ్యత, ఆయనే ఖర్చు చేశారు మొత్తం అంతా, ఇంక్లూడింగ్ ప్రమోషన్స్కి సంబంధించినటువంటి ఖర్చులు కానీ ఇవన్నీ కానీ. మీరు ఎక్కడైనా చూడండి, పవన్ కళ్యాణ్ పెట్టినటువంటి ప్రెస్ మీట్లు ఏవైతే ఉన్నాయో, అంటే సినిమా ప్రమోషన్లో భాగంగా ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు మీడియా మిత్రులతో అందరితో ఉన్న దగ్గర ఒక్క చోట కూడా ఆయనకు సంబంధించినటువంటి భద్రతా సిబ్బంది కనిపించలేదు. ప్రైవేట్ బౌన్సర్లే ఉన్నారు. అంటే ప్రభుత్వ భద్రతా సిబ్బంది అంతా కూడా అవుట్ ఆఫ్ the గేటే ఉన్నారు.
రెండోది, ప్రమోషన్లకి వీటికి వెళ్ళి చేశారు, సినిమా ఫంక్షన్లకి వెళ్ళి చేశారు. సినిమాలకి ప్రభుత్వం వారిని మాకు సెక్యూరిటీ కల్పించండి అని అడుగుతూ ఉంటారు. సినిమా అనేది ప్రైవేట్ వ్యాపారం, ప్రభుత్వ ధనం ఎందుకు ఖర్చు చేయాలి అంటే సిబ్బందిని ఎందుకు ఇవ్వాలి అసలు? మరి అది ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా పరస్పర విరుద్ధం అవుతుందా? ఆ సినిమా ప్రమోషన్కి మంత్రి గారు వెళ్ళారు కాబట్టి ప్రభుత్వ ధనం ఖర్చు అయింది అని అనొచ్చా సినిమా ప్రమోషన్కి? ఏమో ఆ సినిమా ప్రొడ్యూసరో, ఆ సినిమా హీరోనో, ఆ సినిమాకి సంబంధించిన ఎవరో ఒకరు వాళ్ళ బంధువులు కూడా ఉండొచ్చేమో, మరి అది కూడా పరస్పర విరుద్ధమే అవుతుందిగా. సో ఆ లెక్కన మంత్రుల్ని, ఎమ్మెల్యేలని వీళ్ళందరినీ సినిమా ఓపెనింగ్లకి వెళ్ళి వెళ్ళడం మానేయండి, మానేయమని చెప్పండి. ఇదొక పాయింట్. తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాలో ఐదేళ్ళు I mean ఈ చేయడానికి వీల్లేదు, అసలు ఆయన చేయకుండా నిరోధించండి. మీరెవరండి? మీరెవరు? ఆయన ఏమి ఉప ముఖ్యమంత్రి అనే టైటిల్ ప్రజలు ఇచ్చారు క్యాబినెట్లో ఉండి. ఆయన శాఖల్లో ఏమైనా అవినీతి జరుగుతోంది, ఆయన శాఖల్లో అలసత్వం జరుగుతోంది, ఆయన పని చేయడం లేదు, ఇదంటే దాని మీద అడగండి. ఒక మనిషి రోజుకి ఎనిమిది లేదా తొమ్మిది గంటల పని చేయాలని లేబర్ లా మనకి భారతదేశ చట్టాల ప్రకారం. ముఖ్యమంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రి దగ్గర నుంచి సామాన్యుడి వరకు ఎనిమిది గంటలు లేదా ఎనిమిదిన్నర గంటలు, మ్యాక్సిమం తొమ్మిది గంటలు మాత్రమే పని వేళలు అని, మిగతాదంతా కూడా మిగతా పనులు చేసుకోవచ్చు. అలానే ఇక్కడ ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వంలో ఉన్నటువంటి సమాచారాన్ని ఉపయోగించుకుని బయటికి వెళ్ళి లబ్ధి పొందుతాను, దాని ద్వారా అక్రమంగా సంపాదించుకుంటాను అంటే నేరం అవుతుంది. ఇక్కడేం చెప్పారు? సినిమా అయిపోయింది, టికెట్లు రేట్లు పెంచుకోవడానికి, ప్రీమియర్ షోలు వేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలి, నేను డిప్యూటీ సీఎం కదా, ఏం సంతకం పెడితే అయిపోయింది. కందుల దుర్గేష్ ఎలాగో మన జనసేన పార్టీ నేత, అందులోని క్యాబినెట్లో మినిస్టర్గా ఉన్నాడు, సినిమాటోగ్రఫీ మంత్రిగా, నేను చెప్తే ఒక మాట, నేను చెప్పను కూడా అక్కర్లేదు, సినిమా పవన్ కళ్యాణ్ గారిది కాబట్టి ఇచ్చేస్తాను ఆయనే నిర్ణయం తీసుకుని ముఖ్యమంత్రి గారికి చెప్పేయచ్చు, క్యాబినెట్లో పెట్టేయచ్చు. కానీ అది చేస్తే పరస్పర విరుద్ధ ప్రయోజనాలు, నేను స్వార్థంతో చేసినట్టు అవుతుంది. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, అన్ని సినిమాలకి ఇచ్చినట్లే ఇవ్వగలిగితే ఇవ్వండి నా సినిమాకి, లేదంటే లేదు, ఇక్కడ ఏమైనా మన కూటమికి ఇబ్బంది ఎదురవుతుంది అనుకుంటే రాజకీయంగా నిర్ణయం మీదే అంటే అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాని మీద నిర్ణయం తీసుకొని రేట్లు పెంచుకోండి అయ్యా అని చెప్పి జీవోని ఇవ్వడం జరిగింది. నోటి మాట మీద కాదు, చట్టబద్ధంగానే అన్నీ జరిగాయి. ఇందులో పరస్పర విరుద్ధంగా ప్రయోజనాలు ఎక్కడ పొందాడు పవన్ కళ్యాణ్ గారు? సినిమా ఎప్పుడో ఐదేళ్ల క్రితమే ఒప్పుకొని, రాజకీయాల్లో ఉండి ఐదేళ్ల క్రితమే ఒప్పుకొని మధ్యలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా, రాజకీయాల దృష్ట్యా సినిమాని పూర్తి చేయలేక తీసుకున్నటువంటి అడ్వాన్స్కి, ఇచ్చినటువంటి కమిట్మెంట్కి న్యాయం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో నిర్మాత డబ్బు పోకూడదు, నిర్మాత ఇబ్బంది పడకూడదు, నిర్మాతలు ఎవరైతే డబ్బులు ఇచ్చారో నేను పార్టీ నడపడానికి కానీ, నేను చేసేటువంటి కార్యక్రమాలకు కానీ, నేను సొంతంగా సంపాదించుకునేటువంటి నా సినిమా మీద వచ్చేటువంటి డబ్బులు మాత్రమే నా ఆదాయ వనరు, నాకు వ్యాపారాలు వ్యవహారాలు లేవు కాబట్టి నేను దీన్ని చేసుకున్నాను, కంప్లీట్ చేసి ఇస్తున్నాను, తర్వాత సినిమాలు చేస్తానో లేదో అన్నటువంటి మాట కూడా పవన్ కళ్యాణ్ చెప్పారు. మరి ఇది సదరు పిటిషనర్లకు వినిపించలేదా అనేది ఇంకొక పాయింట్. తర్వాత టికెట్లు రేట్లు పెంచారండి. డబ్బులన్నీ ఎవరి దగ్గరికి వెళ్తాయి? కేవలం ప్రొడ్యూసర్ దగ్గరికి, లేదు పూర్తిగా హీరో సినిమా కథానాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్కే మొత్తం డబ్బులన్నీ వెళ్ళిపోతాయా? డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు, థియేటర్ ఓనర్లు, థియేటర్ లీజ్దారులు, పంపిణీదారులు ఎంతమంది ఉన్నారు ఇందులో? సినిమాని సమర్పించేవాళ్ళు, సినిమాకి ప్రొడ్యూసర్లు, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్లు, కో ప్రొడ్యూసర్లు, ఫైనాన్షియర్లు, బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకుంటే లోన్ మొత్తం వాళ్ళకి కట్టాల్సిందేగా వడ్డీలతో సైతం, వాళ్ళకి కదా వెళ్ళేది వచ్చినటువంటిది. లాభాలు ఏమన్నా మిగిలే అన్న దానికి ఇండస్ట్రీలో జరుగుతుందిగా గొడవ, చూస్తున్నారుగా. మరి ఏం ఆస్తులు సంపాదించేసుకున్నాడు ఆయన దీంట్లో? ఏం పరస్పరంగా ప్రభుత్వం ఈయనకి రిబేట్ ఏమైనా ఇచ్చేసిందా, డిస్కౌంట్ ఇచ్చేసిందా, లేదంటే బాబు మీరు వంద రోజుల పాటు అన్ని థియేటర్లు మీరు వాడుకోండి అని ప్రత్యేకంగా జీవో ఏమైనా వచ్చిందా? ఇది పవన్ కళ్యాణ్ సినిమా కాబట్టి ఖచ్చితంగా అందరూ ఇచ్చేయండి అని ఏమైనా చెప్పిందా? ఎమ్మెల్యేలు, మంత్రులు మొత్తం ఎవరైతే కూటమి నేతలు ఉన్నారో మరి వాళ్ళకి సినిమా చూపిస్తారా మీరు అని అడిగితే ఎస్ డెఫినెట్గా కుదిరితే అసెంబ్లీలో ఒక షో వేస్తాను ఆడిటోరియంలో అన్న మాట తప్పైపోయిందా? ఇంతమంది నూట అరవై నాలుగు మంది లేదు నూట డెబ్బై ఐదు మంది ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి కూడా వస్తే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కలిసి వీళ్ళందరికీ అందరూ మనం రాజకీయంలో ప్రస్తుత ప్రభుత్వంలో భాగంగా ఉన్నాం, ప్రజలు ఎన్నుకున్నటువంటి వాళ్ళం కాబట్టి భాగంగా ఉన్నాం. అయ్యా ఇది ఇది నాకు ఒక ప్యాషను, లేదా నా జీవన భృతి ఇది, నేను ఇలా ఒక మంచి సినిమా చేశాను చరిత్రకు సంబంధించి, ఇది చూడడంలో తప్పే ఉంది. మోహన్ బాబు పెదరాయుడి సినిమాని పార్లమెంట్లో ప్రదర్శించారు, మీకు ఎవరికైనా తెలుసా? మీకు ఎవరికైనా తెలుసా? గుర్తుందా? చరిత్రలోకి ఒకసారి వెళ్ళండి. ఇన్ఫ్యాక్ట్ ఆయన రాజ్యసభ సభ్యుడు ఆ తర్వాతే అయినట్టున్నారు నాకు తెలిసి, if I'm wrong correct me. Rajya Sabha సభ్యుడిగా ఉన్నప్పుడు చేశారా లేదా అనే సినిమా కరెక్ట్గా తెలియదు, కానీ పెదరాయుడి సినిమాని పార్లమెంట్ హాల్లో ప్రదర్శించారు. అలా చెప్పడంలో తప్పే ఉంది. స్నేహితులు, ఎమ్మెల్యేలు అందరూ స్నేహితులే, అందరినీ ప్రజలు ఎన్నుకుంటున్న వాళ్ళే. ఏమైనా సినిమా బాగా బాగా వచ్చిందయా చూడండి అని చెప్పి చూపిస్తారంటే తప్పేంటి? లేదు ప్రైవేట్ థియేటర్ తీసుకెళ్తారేమో, తీసుకెళ్తే మళ్ళీ అక్కడ భద్రత అనేది వస్తుంది కాబట్టి అసెంబ్లీ ఆడిటోరియం ఏదైతే ఉంటుందో ఆడిటోరియంలో కూర్చోబెట్టి వీళ్ళందరికీ సినిమా చూపించడానికి అక్కడ ఏర్పాట్లన్నీ ఉంటాయి, కాన్ఫరెన్స్లు కాబట్టి అక్కడ మాట అని ఉండొచ్చు. దాన్ని ఏం టికెట్లు వసూలు చేసి ఎమ్మెల్యేల దగ్గర ఈయనేం డబ్బులు తీసుకోవట్లేదే, మరి నేరం ఎలా అయిపోయిందో తెలియట్లేదు. ఇది పవన్ కళ్యాణ్ గారి పాయింట్ ఆఫ్ వ్యూ మనం మాట్లాడుకునే దగ్గర వీళ్ళు వేసినటువంటి పిటిషన్కి సంబంధించి. మరి ఇందులో సిబిఐ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాదు. ఏసీబీ అంటే ఓకే, కాజ్ లిస్ట్లో ఏసీబీ అంటే ఓకే, స్వతంత్ర దర్యాప్తు అన్న దగ్గర మేబీ సిబిఐ కూడా వస్తుంది కాబట్టి వీళ్ళతో దర్యాప్తు జరిపించాలని ఏమైనా పెట్టారేమో నాకైతే తెలియదు. కానీ సిబిఐని ఏసీబీని ఇందులో కాజ్ లిస్ట్లో పెట్టాలి అన్నటువంటి పాయింట్ దగ్గర మరి అలా అయితే జగన్మోహన్ రెడ్డి మీద కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, అప్పట్లో ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా, ఆయన మీద కూడా ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ సిబిఐ, ఈడీ, ఇంటెలిజెన్స్, తర్వాత ఏసీబీ, సిఐడి, ఇంకో సిట్టు కూడా వేసి జరిపించాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకో తెలుసా? మరి సదరు విజయ్ కుమార్ గారికి, ఐఏఎస్ మాజీ ఐఏఎస్ గారికి, ప్రస్తుత రాజకీయ నాయకుడు గారికి తెలియలేదేమో. సాక్షి పత్రిక, Sakshi T V, Saraswati power, Sandur power, లేదంటే భారతీ సిమెంట్స్, ఇవన్నీ పరస్పర విరుద్ధ ప్రయోజనకారులైనటువంటి సంస్థలు కాదా? మరి ప్రభుత్వంలో వాళ్ళని భాగం చేయలేదా? జీతాలు ఐఎన్పిఆర్ నుంచి చెల్లించలేదా? జీవోలు తమ గవర్నమెంట్లో ఇవ్వలేదా? నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇంకా పైచిలుకే సర్క్యులేషన్లో ఎక్కడో మూడో ప్లేస్లోనో నాలుగో ప్లేస్లోనో ఉన్నటువంటి సాక్షి పత్రికకి ఫ్రంట్ పేజ్ ప్రకటనలు విచ్చలవిడిగా ఐఎన్పిఆర్ నుంచి కావచ్చు, అనేక మంత్రిత్వ శాఖల నుంచి కావచ్చు, ఆ రోజు విచ్చలవిడిగా ఇవ్వలేదా? పైగా సర్క్యులేషన్లో ఈనాడు నంబర్ వన్ ఉంది కాబట్టి యాజ్ పర్ the rules ఖచ్చితంగా ఇవ్వాలి అనుకున్న అనుకున్నటువంటి వాళ్ళు ఈనాడుకి కొన్ని ప్రకటనలు ఆపినప్పటికీ సాక్షి పత్రికకి అత్యధికంగా ప్రకటనలు ఇచ్చుకొని థర్డ్ కాదు సెకండ్ లార్జెస్ట్గా ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి పత్రికకి కేవలం ఐదు లక్షల రూపాయలు యాభై లక్షల రూపాయలు మ్యాక్సిమం టు మ్యాక్సిమం నాకు తెలిసి ఐదేళ్లలో ఇచ్చినటువంటి ప్రకటనలు వాస్తవం కాదా? ఇందులో మరి సాక్షికి ఉన్నటువంటి పరస్పర విరుద్ధ ప్రయోజనాలు ఏంటి? ముఖ్యమంత్రిగా ఉండి మోపిదేవి వెంకటరమణారావుకి, అంత శ్రీలక్ష్మికి, ఐఏఎస్ శ్రీలక్ష్మికి, అంతకుముందుకు నిందితుడిగా చేర్చబడినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా, ఇంకా మాట్లాడితే ఆయనతో సహనిందితులుగా అక్రమాస్తుల కేసులో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చి కూర్చోపెట్టలేదా? రఘురామకృష్ణరాజు గారు దీని మీద కదా కేసు వేసింది. పరస్పర విరుద్ధ ప్రయోజనాల ప్రకారం ఇక్కడ ఆయనతో పాటుగా నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ పదవులు ఇచ్చి కూర్చోబెడుతున్నాడు అని. ఓడిపోయినప్పటికీ కూడా ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి ఇచ్చినటువంటి మోపిదేవి వెంకటరమణారావు గారిని ఆఖరికి మళ్ళీ రాజ్యసభకు పంపించారు కదా తర్వాత, ఆ తర్వాత ఆయన రాజీనామా చేశాడు, అది వేరే విషయం. మొత్తం అంతా కూడా తన తన సిబ్బందితోటి తన బంధువులతోటే మంత్రివర్గాన్ని లేదంటే మిగతా వాటిని నింపేసి పదవులన్నీ కూడా కేవలం ఒక్క సామాజిక వర్గానికి మాత్రమే కట్టబెట్టి ఇదంతా చేసిన దాన్ని పరస్పర విరుద్ధం అనరా? అది మరి విజయ్ కుమార్ గారే చెప్పాలి. గత ఐదేళ్లలో ముఖ్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ సెక్రటరీగా ఉన్నటువంటి విజయ్ కుమార్ గారు అమర్ రాజా మీద చేసినటువంటి అప్రతిహత పోరాటం ఏదైతే ఉందో విజయం సాధించగలిగారా అందులో? మరి ఇన్ని పెట్టుకుని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చి పరస్పర విరుద్ధ ప్రయోజనాలు మరి దీంట్లో ఇదంతా అయిపోతుంది అని చెప్పి చేస్తారా? మరి యాత్ర అని చెప్పి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మీద తీసినటువంటి సినిమా డైరెక్టర్ మహి వి రాఘవ్ ఎవరైతే ఉన్నారో, అఫ్కోర్స్ ఆయన పేరు కూడా ఎవరు చివరి రెడ్డి ఉందనుకోండి, వెంకటరెడ్డి ఏదో రాఘవరెడ్డో, ఆయన యాత్ర టూ అనేటువంటి సినిమా తీయడానికి దానికిను గండికోట దగ్గర, గండికోట కడప జిల్లా మన గండికోట దగ్గర నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఇస్తే నేను ఇలాగా ఎంకరేజ్ చేస్తాను అంటూ పెట్టిన దానికి ఆఘమేఘాల మీద సెక్రటరీలు, మినిస్టర్ మొత్తం అందరూ ఫైల్ ముందుకు కదిపి ముఖ్యమంత్రి పేషీ దాకా తీసుకెళ్ళింది. మరి అది ఏ పరస్పర విరుద్ధ ప్రయోజనాల కిందకు వస్తుందో మరి దానికి సమాధానం ఉందా? లేనటువంటిది. పవన్ కళ్యాణ్ గారు ఏమి నేను ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని నేను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని కాబట్టి నేను సినిమాలో చేసుకుంటూ ఉంటాను ఆయన ఏం చెప్పలేదే. ఆయన ఇచ్చినటువంటి కమిట్మెంట్ని పూర్తి చేయడానికి, ఎందుకంటే డబ్బులు ఎప్పుడో ఐదేళ్ల క్రితం తీసుకున్న అడ్వాన్స్లు ఇవన్నీ మళ్ళీ అవి వెనక్కి ఇవ్వడం అంటే దాని మీద ఆ ప్రొడ్యూసర్లు లాస్ అవ్వడం తప్పితే ఏముండదు. అందుకే సగం సగం షూటింగ్లు ఉన్నవన్నీ కూడా పూర్తిగా ఫినిష్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, తొందరగా ఫినిష్ చేయాలని. ఇంకొక పక్కన పని కూడా ఆపకుండా చేస్తున్నారు. ఎంతమంది చేయట్లేదు, ఎంతమంది చేయట్లేదు. అక్కడికేదో ఆయన ఆస్తులు దొబ్బేసినట్టు, ప్రజల ఆస్తినంతా కూడా కార్తీకర్పూరంలాగా మింగేసినట్టు ఈ తప్పుడు ప్రచారాలు ఇవన్నీ దేనికి వచ్చినవి? ఆయన ఆయనకున్న పాటి కమిట్మెంట్ లేదు గత ఐదేళ్లలో. మరి గౌరవ విజయ్ కుమార్ గారు మాజీ ఐఏఎస్ అధికారి, ఇంటలెక్చువల్, ఆయనకి తెలియదా ఇన్ని ఉన్నాయి అని చెప్పి? రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి ఏంటి అనైతికం, సినిమాలు నటన కొనసాగించడాన్ని అనైతికం, రాజ్యాంగ విరుద్ధమైన చర్యగా ప్రకటించేసేయాలి. కండిషనల్ బెయిల్ మీద తిరుగుతూ నిందితులు, సహనిందితులందరినీ కూడా మంత్రి పదవులు, ఎంపీ పదవులు ఇవన్నీ ఇచ్చుకుంటూ సొంత కేసులు వాదించినటువంటి లాయర్కి రాజ్యసభ పదవిని ఇచ్చి ఆయనకి సంబంధించిన కేసులన్నీ వాదింపజేసుకుంటూ సొంత పార్టీకి పనిచేసిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పదవులు కట్టబెట్టి అవి పరస్పర విరుద్ధ ప్రయోజనాల కిందకి రావా అధ్యక్ష అని అడగాలనుంది. మరి సమాధానాలు దొరుకుతాయా? చెప్పాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని, అఫ్కోర్స్ ఇంకా ఇది కంటిన్యూ అవుతుంది, దీని మీద ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కూడా ఖచ్చితంగా తీసుకుందాం, అందులో ఎటువంటి అనుమానం అభ్యంతరం లేదు. కానీ తప్పుడు ప్రచారాలు, ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఆయన మీద బురద జల్లే కార్యక్రమాలు పెట్టుకునే వాళ్ళకి మాత్రం ముందు ముందు ఖచ్చితంగా కనువిప్పు కలిగి తీరుతుందనడంలో ఎటువంటి అభ్యంతరం లేదు, వివాదం లేదు, ఖచ్చితంగా తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.